ఎక్కడ కృష్ణస్మరణ జరుగుతుందో అదే బృందావనం. కృష్ణ పరమాత్మకి ఉన్నన్ని పేర్లు ఏ అవతారంలో కనబడతాయండి? కృష్ణుడు, గోపాలకుడు, ముకుందుడు, మురారి, గోవిందుడు, ఇలా బహునామాలు ఒక్క అవతారంలో చూపించాడు. అందుకే పేరుకు ఒక్క అవతారమైన 1000 అవతారాల పెట్టు కృష్ణుడు. అందుకే బాలకృష్ణులుగా దోగాడుతూ ఉంటాడు, అవలీలగా నోరు తెరిచి దావాగ్నిని మృంగుతాడు, తనను పట్టుకు పైకి తీసుకువెళ్ళిన సుడిగాలిని నొక్కి పెడతాడు, విషాన్ని వెదజల్లే సర్పం ఫణాలపై నాట్యం చేస్తాడు, లోకాన్ని రక్షించడానికి గోవర్ధన పర్వతాన్ని ఎత్తి పట్టుకుంటాడు, ప్రాణాలు సర్వస్వం అర్పించి ప్రేమించే గోపకాంతలకు మోక్షాన్ని ఇస్తాడు, దుర్మార్గులైన అసురాంశ కలిగినటువంటి దుష్ట రాక్షసుల పాలిటి మహాస్వరూపుడే వాళ్ళని ఎదుర్కొంటాడు, ప్రతాపమూర్తిగా కనబడతాడు. ప్రసన్నతకి కృష్ణుడే, ప్రతాపానికి కృష్ణుడే, అనుగ్రహానికి కృష్ణుడే, ఆగ్రహానికి కృష్ణుడే. Krishnam vande jagadgurum మనం నమస్కరించుకుంటాం. కృష్ణ పరమాత్మ ప్రపంచానికే ఉపనిషత్ సారాన్ని బోధించాడు, అది భగవద్గీత. కృష్ణునికి పూర్వమే ఉన్నటువంటి వేదధర్మం కృష్ణుని నోట భగవద్గీతగా పలికింది. ఆచార్యుడిగా రెండు విధాలుగా ఉన్నాడు. ఆచరించి చూపించాడు భాగవతంలో, బోధించి చెప్పేవాడు భగవద్గీతలో. భాగవతంలో భగవానుడు, భగవద్గీతలో భగవానుడు కృష్ణ పరమాత్మ. అందుకే కృష్ణస్తు భగవాన్ స్వయం. అందుకే కృష్ణుడి చేత భాగవతం, కృష్ణుడి మాట భగవద్గీత.